Hi, welcome to Nagasree Diaries. ఈరోజు Padmavathi collections నుంచి నేను అన్ని Special సేల్ శారీస్ చూపిస్తానండి. క్లియరెన్స్ సేల్ లాగా ఏంటంటే అన్ని శారీస్ కొత్తయే కానీ కొన్ని 2 2 శారీస్, 1 1 శారీస్ ఉన్నాయి, సెట్ల వైజ్ కూడా ఉన్నాయి కూడా. మంచి బడ్జెట్ ప్రైస్లో ఇస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, శారీస్ చూపిస్తాను. ఇది వచ్చేసి బనారస్ పట్టు అండి. శారీ క్లాత్ కూడా చాలా light weight, same pure costly పట్టు చీరలానే ఉంటుంది. శారీ మొత్తం ఇలా నిలువు లైన్స్, ఒకటి సిల్వరు, రెండు గోల్డ్ అలా వస్తుంది. Two sides equal cut work వస్తుంది. పళ్ళు కూడా కట్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ చూపిస్తాను. దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి ఇలా కట్ వర్క్ డిజైన్ లాగా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్లో స్పెషల్ సేల్లో 1950కి వస్తుందండి. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇది ఒక కలరు, ఇది వచ్చేసి నేవీ బ్లూ. ఇది కూడా చాలా బాగుందండి, చాలా లైట్ వెయిట్, మంచి పార్టీ వేర్ ఉంటాయండి. ఇవి నార్మల్గా అయితే 4500 అలా ఉంటాయి శారీస్. మీకు ఇప్పుడు 1915 బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను. ఇది చూడండి, పళ్ళు హెవీ, బ్లౌజు ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి ఇలా కట్ వర్క్ వస్తుంది. ఇది కూడా సేమ్ 1950కి వస్తుంది. ఇది వచ్చేసి మష్రూ క్రేప్ అండి. మష్రూ క్రేప్లో మొత్తం ఇలా సిల్వర్ అండ్ గోల్డ్ తోటి ఇలా బూటీ వస్తుంది. 2 సైడ్స్ ఈక్వల్ బార్డర్ వచ్చేసి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా బూటీ తోటి సెల్ఫ్ ఎంబోజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి నార్మల్గా 2950 అలా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి మీకు ఓన్లీ 1300కి ఇస్తున్నాను. ఇది సింగిల్ పీస్. ఇందులోనే సేమ్ క్లాత్లో ఇది ఒక కలర్, సేమ్ క్లాత్, డిజైన్ వేరు, కలర్ మాత్రం సేమ్. ఇది ఇట్లా బర్డ్స్ లాగా వస్తుంది, అది ఫ్లవర్ బూటీ వస్తుంది. సేమ్ పళ్ళు, బ్లౌజ్ ఇలాగనే సెల్ఫ్ ఎంబోజ్ వచ్చేసి బూటీ వస్తుంది ఇలాగా. దీని ప్రైస్ కూడా అంతే, 1300కి ఇస్తున్నాను. ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నానండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవి ఏవైనా సింగిల్ పీసెసే ఉన్నాయి, డబుల్ అయితే లేవు. ఇది వచ్చేసి ప్యూర్ డోలా క్రేప్ అండి. ప్యూర్ డోలా క్రేప్ వచ్చేసి ఇలా అడ్డం లైన్స్ వస్తుంది, మల్టీ కలర్ లాగా 3 కలర్స్ వచ్చేసి, కింద బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది. గ్యాప్ బార్డర్ వచ్చి పళ్ళు కూడా ఇలా పిచ్చివాయి ప్రింట్ లాగా వస్తుంది. ఇక్కడ అంతా పిచ్చివాయి ప్రింట్ లాగా వచ్చేసి పళ్ళు కూడా అలానే వచ్చి లైన్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బుటీ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు ఇది కూడా 1950కి వస్తుంది. ఇందులో ఇది ఇంకొక కలర్ అండి. ఇది ఒక కలర్, ఇది మంచి కలర్ అండి. ఇది red and maroon, red and pink mix లాగా డిఫరెంట్ కలర్ వచ్చేసి మంచి ఎల్లో బార్డర్ వస్తుంది, పిచ్చివాయి ప్రింట్ వస్తుంది, మొత్తం గ్యాప్ బార్డర్ వచ్చి పళ్ళు కూడా లైన్స్ వస్తుంది. బ్లౌజ్ మంచి బ్లౌజ్ అండి, ప్యూర్ డోలా క్రేప్ బ్లౌజ్. ఇది మనం వేరే శారీస్ కూడా మంచిగా వేర్ చేయొచ్చు. దీని ప్రైస్ కూడా 1950కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. ఇది వచ్చేసి చందేరి జామ్దాని అండి. ఇవి కూడా చాలా శారీస్ సేల్ చేసాము. ఇందులో ఇప్పుడు ఒకటే పీస్ ఉంది. ఇలా మొత్తం జామ్దాని వస్తుంది. బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి ఇలా చందేరి మీద ఇట్లా జరీ బూటీ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 2200ది, మీకు ఇప్పుడు 1200కి వస్తుంది. ఇది వచ్చేసి సిల్క్ కోట అండి. సిల్క్ కోట మీద మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. 2 సైడ్స్ ఈక్వల్ మునియా బార్డర్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా లైన్స్ వచ్చి మునియా బార్డర్ వస్తుంది. ఇలా లైన్స్ వచ్చేసి మునియా బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 1500 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సిల్క్ కోట. సిల్క్ కోటాకి మీకు మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి 2 సైడ్స్ ఎంబ్రాయిడరీ వచ్చేసి కట్ వర్క్ వస్తుంది. 2 సైడ్స్ ఈక్వల్ ఎంబ్రాయిడరీ బార్డర్ వచ్చి కట్ వర్క్ వస్తుంది. పళ్ళు కూడా కంటిన్యూ వచ్చేసి ఇలాగే కట్ వర్క్ వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి మంచి కాంట్రాస్ట్ ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుంది. ఇలా కాంట్రాస్ట్ ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా మీకు 1600కి వస్తుంది. ఇది కూడా సిల్క్ కోట అండి. ఇది కూడా సిల్క్ కోటాకి 2 సైడ్స్ ఈక్వల్ ఫ్లోరల్ బార్డర్ వచ్చేసి మధ్యలో మిర్రర్స్ వస్తాయి. మీకు కట్ వర్క్ వస్తుంది. మంచిగా ఫ్లోరల్ బార్డర్ వచ్చి కట్ వర్క్ వస్తుంది. పళ్ళు కూడా ఇలానే ఫ్లోరల్ బార్డర్ వస్తుంది, కట్ వర్క్ వస్తుంది. దీని స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ మంచి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి. దీని ప్రైస్ కూడా 1500కి వస్తుంది. ఇది వచ్చేసి ప్యూర్ డోలా క్రేప్ అండి. డోలా క్రేప్ మీద మొత్తం బాందని ప్రింట్ అండి. ఇది ఓన్లీ బాందని, రియల్ బాందని కాదు, ప్రింట్. ప్రింట్ వచ్చేసి మీకు పళ్ళు హెవీ వస్తుంది. ఇలా blouse contrast pink, baby pink వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ 2500కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి సేమ్ డిజైన్లోనే యాష్. ఇదేంటంటే లైట్ లైట్ వచ్చేసి కింద డార్క్ వస్తుంది. మొత్తం బాందిని ప్రింట్ వచ్చేసి మధ్యలో డాలర్ బూటీ వస్తుంది, జెరీ బూటీ తోటి. ఇది వచ్చేసి పళ్ళు హెవీ కాంట్రాస్ట్ వస్తుంది, హెవీ పళ్ళు వస్తుంది. బ్లౌజు మీకు ఇదండి, ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. బార్డర్ ఏదైతే డార్క్ కలర్ వస్తుందో ఆ కలర్లో బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 2500కి వస్తుంది. ఇవన్నీ ప్యూర్ అండి. ఇవన్నీ 4500, 4950 అలా ఉన్న శారీస్ మీకు ఇప్పుడు 2500కి ఇస్తున్నా. సేమ్ అదే మోడల్లో ఇది ఒక కలర్ అండి. పైకి లైట్ వస్తుంది, కింద డార్క్ వస్తుంది. క్లాత్ చాలా బాగుంటుంది, పార్టీ వేర్ శారీస్. పళ్ళు హెవీ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి దీనికి కాంట్రాస్ట్ గ్రీన్ వస్తుంది. ఇదండి బ్లౌజు, కాంట్రాస్ట్ డార్క్ గ్రీన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 2500. ఇది వచ్చేసి మట్కా జూట్ అండి.
మట్కా జూటు. ఇది శారీ మొత్తం ఇది సేమ్ రా సిల్క్ పట్టు ఉంటుంది కదా, అలానే ఉంటుందండి. లుక్ అలాగానే ఉంటుంది, క్లాత్ అలానే ఉంటుంది. కట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది. డే మొత్తం కట్టుకున్నా కూడా మంచి కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది శారీ మొత్తం ఇలా రోజ్ ఫ్లవర్ బూటీ వచ్చేసి కింది సైడ్ కంచి బార్డర్ వస్తుంది, పైన కొంచెం చిన్న బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజు ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఇప్పుడు మీకు 2900కి వస్తుంది. ఇది కూడా మట్కానేనండి. ఇది కూడా మట్కాలనే మీకు కొంచెం చిన్న బూటీ వస్తుంది. చాలా బాగుంటుందండి. ఇది కూడా సేమ్ రా సిల్క్ పట్టులాగా ఉంటుంది. కట్టినా కూడా డే మొత్తం కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది కూడా మంచి బూటా వచ్చేసి పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇలా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 2900కి వస్తుంది. ఇది వచ్చేసి తస్సర్ క్రేప్ అండి. తస్సర్ క్రేపు సడన్గా చూస్తే మీకు మంచి బనారస్ పట్టు లుక్ ఉంటుంది. 10-12 వేల బనారస్ పట్టు ఉంటుంది కదా, ఆ లుక్ ఉంటుందండి. కట్టినా కూడా అలాగనే ఉంటుంది. క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది. మొత్తం ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది. స్మూత్ అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. శారీ మొత్తం ఇలా ఫుల్ బూటీ వచ్చేసి పళ్ళు రిచ్ పళ్ళు వచ్చి మీనాకారి వస్తుంది పళ్ళులో. ఇది బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చి హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. ఇక్కడ హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది, మీనాకారి బార్డర్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి మీకు 5000ది మీకు ఇప్పుడు 3000కి వస్తుంది. ఇందులో ఇది కూడా చాలా బాగుందండి కలరు. మంచి పిస్తా గ్రీన్కి మొత్తం మీనాకారి బూటీ వచ్చేసి గోల్డ్ అండ్ మీనాకారి బూటీ వచ్చేసి టూ సైడ్స్ ఈక్వల్ మీనాకారి బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా మీనాకారి వచ్చేసి బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. ఇలా కాంట్రాస్ట్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ అయితే కంపల్సరీ వస్తుంది మీకు. ఇలా బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా మంచి ప్రైస్ అండి. ఇది 3000కి వస్తుంది. క్లాత్ మంచి పార్టీ వేర్ శారీ. ఇది వచ్చేసి మీకు రామాంగో క్రేప్ అంటారండి. ఇది మంచి బనారస్ క్రేప్, బనారస్ పట్టులా ఉంటుంది. శారీ మొత్తము ఇలా ఆల్ ఓవర్ వచ్చేసి టూ సైడ్స్ ఈక్వల్ ఇలా కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి హెవీ పళ్ళు. బ్లౌజ్ చూద్దాం దీనికి. బ్లౌజ్ వచ్చేసి ఇలా బూటీ వస్తుంది. బూటీ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 5500ది మీకు ఇప్పుడు 3000కి వస్తుంది. చాలా బాగుంటుందండి, మంచి పార్టీ వేర్ శారీ. మీకు 10, 12, 15,000 బనారస్ పట్టు ఉంటాయి కదా, ఆల్ ఓవర్ పట్టు, ఆ లుక్ ఇస్తుంది మీకు. కట్టుకున్నా కూడా మంచి కంఫర్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ శారీ చాలా బాగుంది. ఇది కూడా వాయిలెట్కి మంచి కాంట్రాస్ట్ గ్రీన్ వస్తుంది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి బూటీ వస్తుంది. ప్రతిదానికి అంతే, ఇలా బూటీ వచ్చి బూటీ.
ఇది బూటీ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా అంతే, 5500ది 3000కి వస్తుంది. మీకు మంచి రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నానండి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు వీడియో చూసిన వెంటనే తొందరగా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి రెడ్కి వాయిలెట్ బార్డర్. ఇది కూడా పళ్ళు హెవీ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బూటీ బ్లౌజ్, ఇది బ్లౌజ్. దీని ప్రైస్ కూడా 3000కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే రీసెంట్గా మొన్న పెట్టిన వీడియోలోదే ఒక్కటే పీస్ ఉందని చెప్పి పెట్టేసామండి. బనారస్ సెమీ కథాను, మొత్తం జెరీ చెక్స్ వచ్చేసి శారీ మొత్తం సన్న జెరీ చెక్స్ వచ్చేసి బార్డర్ ఫ్లోరల్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి చెక్స్, బ్లౌజ్ కూడా మీకు ఇది హ్యాండ్స్కి ఇలా వస్తుంది. చెక్స్ వచ్చేసి హ్యాండ్స్కి కూడా మీనాకారి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ యాక్చువల్ ప్రైస్ 2600, మీకు ఇప్పుడు దీని ప్రైస్ 1900కి వస్తుంది. ఇది కూడా బనారస్ కథానండి, సెమీ కథాను. ఇది కూడా మొన్న రీసెంట్గా పెట్టిన వీడియోలోదేనండి. ఇది కూడా ఒక్క పీస్ ఉందని చెప్పి మీకు సేల్ ఇస్తున్నాను. ఇది కూడా మొత్తం శారీ మొత్తం జరీ చెక్స్ వచ్చి ఇలా చిన్న బూటీ వస్తుంది. బార్డర్కి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి బూటా వస్తుంది మీకు పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ బూటా బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుందండి. దీని ప్రైస్ 1800కి వస్తుంది. ఇది వచ్చేసి మూంగా క్రేప్ అండి. మూంగా క్రేప్ మీద మొత్తం ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. చాలా బాగుంటుంది. ఇలా మీనాకారి లాగా మ్యాట్నీ వర్క్ కుట్టులాగా అనిపిస్తుంది సడన్గా చూసి. ఇదంతా ప్రింట్. మీకు బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. పళ్ళు హెవీ వస్తుంది. దీని బ్లౌజ్ కూడా మంచి బూటీ బ్లౌజ్ అండి. ఇలా మంచి బూటీ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా మీకు 3500ది మీకు ఇప్పుడు 2500కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మూంగా క్రేప్ అండి. మూంగా క్రేప్ మీద మొత్తం జెరీ చెక్స్ వచ్చేసి మీకు బార్డర్కి ఫ్లవర్ బంచ్ లాగా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చేసి బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ ప్యూర్ డోలాది బూటీ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 3500ది మీకు ఇప్పుడు 1500కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ఫ్యాన్సీ క్రేప్ అండి. ఇది మొత్తం ఇట్లా పిచ్చివాయి ప్రింట్ లాగా వచ్చేసి శారీ మొత్తం టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. దీని ప్రైస్ కూడా మీకు ఇప్పుడు 1600కి వస్తుంది. ఇది వచ్చేసి మంచి డోలా క్రేప్ అండి. ప్యూర్ డోలా క్రేప్, హెవీ క్వాలిటీలో. ఇది మొత్తం సిల్వర్ బంచెస్ వచ్చేసి కింద బార్డర్ ఫ్లోరల్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా సేమ్ బార్డర్ ఎలాగైతే వస్తుందో అలా కాంట్రాస్ట్ ఫ్లోరల్ పళ్ళు వస్తుంది. దీని బ్లౌజ్ కూడా మంచి బూటీ బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగుంది ఇది శారీ అయితే. మంచి కలర్ కాంబినేషను చాలా బాగుంది, పార్టీ వేరు. దీని ప్రైస్ వచ్చేసి మీకు 4500ది మీకు ఇప్పుడు 3500కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది తస్తర్ చందేరి అండి.
తసర్ చందేరి మీద ఇది మీకు మొత్తం పెయింట్ వస్తుందండి శారీ మొత్తం. ఇది పళ్ళు, మీకు శారీ మొత్తం ఇలా క్రాస్ పెయింట్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు 2600ది మీకు ఇప్పుడు 1600కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా క్రేప్ శారీ అండి. డిఫరెంట్ క్లాత్. ఇప్పుడు కూడా ఇది ఫ్యాషన్ ఉంది. ఇవి కూడా చాలా మేము రీసెంట్గా చేసినాయి ఇవి. కాకపోతే ఇది వన్ పీస్ ఉందని చెప్పి సేల్లో పెట్టాము. ఇది వచ్చేసి మధ్యలో వీవింగ్ వస్తుంది, ఒకటేమో ఇట్లా టిష్యూ లాగా వస్తుంది, ఒకటి వీవింగ్ వస్తుంది. శారీ మొత్తం ఇలానే వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు. బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ వచ్చి ప్లెయిన్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 3950ది మీకు ఇప్పుడు 2000కి వస్తుంది. ఇది వచ్చేసి ఇది కూడా రీసెంట్గా చేసిన వీడియోలో అండి. బనారస్ సెమీ కథాను. శారీ మొత్తం ఇలా గోల్డ్ బూటీ వచ్చేసి, ఇది బార్డర్ వచ్చేసి మీనాకారి ఇలాగా సెల్ఫ్ ఎంబోజ్ లాగా వచ్చి దానిపైన గోల్డ్ బూటీ వచ్చి జరీ బార్డర్ వస్తుంది. క్లాత్ అనేది చాలా స్మూత్ అండ్ లైట్ వెయిట్ ఉంటుందండి. మంచి క్లాత్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, రిచ్ పళ్ళు. దీని బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళులానే రిచ్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 2950ది మీకు ఇప్పుడు 1900కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కోట. కోటా మీద మొత్తం మిర్రర్ వర్క్ వచ్చేసి టూ సైడ్స్ ఈక్వల్ పెయింటింగ్ తోటి బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది సింపుల్ పళ్ళు వస్తుంది. దీని స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ చందేరి ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇప్పుడు 1100కి వస్తుంది. ఇది వచ్చేసి మహేశ్వరి చందేరి అండి. మహేశ్వరి చందేరి ఇది అందరికి తెలిసిందే, చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ లైట్ వెయిట్ ఉంటుంది. ఇది వచ్చేసి దీని ప్రైస్ 2950ది మీకు ఇప్పుడు 1500కి వస్తుందండి. ఇది ఇందులో కలర్స్ చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి మీకు పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ డిజైన్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇందులోనే ఇది ఒకటి మహేశ్వరి చందేరిలో, ఇది కూడా బాగుందండి, ప్రింట్ బాగుంది. పళ్ళు సింపుల్ వస్తుంది, బ్లౌజు ఫ్లోరల్ వస్తుంది, కింది సైడ్ కంచి బార్డర్ వస్తుంది. ఇది కూడా 1500 వస్తుంది మీకు. సేమ్ డిజైన్లోనే కలరు, బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్ వస్తుంది మీకు. ఇది బ్లౌజ్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 1500. సేమ్ ప్రింట్లోనే ఇది ఒక కలరు, చాలా బాగుందండి. ఈ కలర్ కూడా మంచి ప్రింట్ కూడా బాగుంది. ఇది కూడా పళ్ళు, బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ ఇది ప్రింట్, సెల్ఫ్ ప్రింట్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 1500.
ఇది కూడా సేమ్ అందులోనే ఇంకొక కలరు, చాలా బాగుంది ఇది కూడా కలరు. బ్లౌజు దీని ప్రైస్ కూడా 1500కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చందేరి ఫ్లోరల్ అండి. చందేరి మీద ఫ్లోరల్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్ మధ్యలో సెల్ఫ్ ఎంబోజ్ వస్తుంది. ఇది పళ్ళు వచ్చేసి సింపుల్ పళ్ళు. బ్లౌజ్ మంచి డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంటుంది. ఇది కూడా కట్టుకుంటే కంఫర్ట్గా ఉంటుంది. దీని ప్రైస్ కూడా 1500కి వస్తుంది మీకు. ఇది కూడా సేమ్ క్లాత్లోనే పిచ్చివాయి ప్రింట్ అండి, డిజైన్ మారింది కొంచెం. మొత్తం ఇదంతా పిచ్చివాయి ప్రింట్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా పిచ్చివాయి పళ్ళు ప్లస్ లైన్స్ పళ్ళు వస్తుంది. దీని బ్లౌజు ఇలా చిన్న బూటీ వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 1500కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సేమ్ డిజైన్లోనే ఇంకొక కలరు, ఇది కూడా అంతే, బ్లౌజ్ అట్లే వస్తుంది, రెడ్ వచ్చేసి బూటా వస్తుంది. దీని ప్రైస్ కూడా 1500కి వస్తుంది. నెక్స్ట్ శారీస్ ప్యూర్ డోలా క్రేప్ అండి. ప్యూర్ డోలా క్రేప్ మీ మొత్తం నిలువు లైన్స్ వస్తుంది. క్రేపు లైన్స్ వచ్చేసి కింద కంచి బార్డర్ వస్తుంది. పళ్ళు సింపుల్ పళ్ళు వస్తుంది. బ్లౌజు కాంట్రాస్ట్ ఇలా సీక్వెన్స్ వచ్చేసి బూటా వస్తుంది. వీటి ప్రైస్ కూడా 1500కి వస్తుంది ఇప్పుడు మీకు. ఇది కూడా చాలా బాగుంది కలరు. పింక్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. బ్లౌజు ఇలా సీక్వెన్స్ వచ్చేసి బూటా వస్తుంది. దీని ప్రైస్ కూడా 1500కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వాయిలెట్ కలర్ అండి. సేమ్ డిజైన్లోనే నిలువు లైన్స్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. పళ్ళు సింపుల్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ సీక్వెన్స్ బూటా బ్లౌజ్. దీని ప్రైస్ కూడా 1500కి వస్తుంది. నెక్స్ట్ శారీస్ వచ్చేసి మోడల్ సిల్క్ అండి. ఈ శారీస్ అయితే చాలా సేల్ చేసాము. 3200, 3100, 2900 అలా చాలా శారీస్ సేల్ చేసాము. అన్ని డిజైన్లలో ఒక్కొక్క శారీ ఉందండి. ఇది వచ్చేసి మోడల్ సిల్క్ శారీ మొత్తం ఇలా రౌండ్ బాందిని డిజైన్ వచ్చేసి పళ్ళు హెవీ వచ్చేసి ఇలా మోడల్ సిల్క్ అంటే ఇలా పళ్ళు వస్తుంది తెలుసు కదా, ఇలా గోల్డ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి 3200 మామూలుగా సేల్ చేసే ప్రైస్ 3200ది మీకు ఇప్పుడు 1800కి వస్తుంది. ఇది వచ్చేసి ఇందులోనే డబుల్ షేడ్ అండి. ఇలా ఆరెంజ్ రెడ్ అట్లా మిక్సింగ్ లాగా డబుల్ షేడ్ వస్తుంది. పళ్ళు వచ్చేసి యాస్టీస్గా ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి దీనికి రెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇలా రెడ్ బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్. దీని ప్రైస్ కూడా 1800కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకో కలరు, ఇది కూడా బాగుంది కలర్, డబుల్ షేడ్ వస్తుంది. ఇది పళ్ళు, శారీ మొత్తం ఇలా డబుల్ షేడ్ వస్తుంది.
ఇలా వస్తుంది, డబుల్ షేడ్ వస్తుంది, బాందని వస్తుంది మధ్యలో. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఒకసారి మీరు శారీని ఐరన్ చేయించుకుంటే సరిపోతుందండి, పాలిషింగ్ అవసరం లేదు. ఒకసారి ఐరన్ చేయించుకుంటే నార్మల్ అయిపోతుంది. దీని ప్రైస్ కూడా 1800కి వస్తుంది. ఇది వచ్చేసి మీకు పింక్ అండ్ ఈ light pink and reddish maroon లాగా వస్తుంది, పింక్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా మీకు 1800కి వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి పింక్ అండ్ ఎల్లో లాగా ఇట్లా మల్టీ కలర్ వస్తుంది, ఇలా ఇలా వస్తుంది శారీ మొత్తం. పళ్ళు యాజ్ టీస్గా ఇది వస్తుంది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్. దీని ప్రైస్ కూడా 1800. ఇవి చాలా బాగుంటాయండి కడితే. మీకు ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్న శారీసే అవి, కాకపోతే 1 1 2 2 శారీస్ ఉన్నాయని ఇచ్చేస్తున్నాను అంతే. ఇది కూడా సేమ్ మోడల్ సిల్క్లోనే శారీ మొత్తం ఇట్లా అది అజ్రక్ ప్రింట్ లాగా వస్తుంది. వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్. దీని ప్రైస్ కూడా 1800కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సేమ్ అజ్రక్ ప్రింట్ అండి. ఇది ప్రింట్, శారీ పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 1800కి వస్తుంది. సేమ్ ఇందులోనే ఇది కొంచెం డిఫరెంట్, చిన్న చిన్న బాందిని వస్తుంది. శారీ మొత్తం బాందిని వచ్చి ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 1800కి వస్తుంది. ఈరోజు నేను చూపించిన స్పెషల్ సేల్ శారీస్ అన్నీ చాలా బాగున్నాయండి. మంచి రీజనబుల్ ప్రైస్కి ఇచ్చాను. అన్నీ 1 1 2 2 పీస్ ఉన్నాయని. మీకు ఏదైనా శారీ నచ్చితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you.